Praise the Lord. Ongole మరియు పరిసర ప్రాంత దేవుని ప్రజలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి నెల నాలుగో మంగళవారం ఒంగోలు పట్టణంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగడం మీ అందరికీ తెలుసండి. మరి ఈ నెల అనగా సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖు ఉదయకాలం తొమ్మిది గంటలకు మరలా అంబేద్కర్ భవన్లో ఈ యొక్క పరిశుద్ధాత్మ తైలాభిషేక మహోత్సవం జరగబోతుంది. ఈ ఆరాధనలో పరిశుద్ధాత్మ దేవుడే కదలబోతున్నారు. శక్తివంతమైన ఆరాధన ప్రజలందరూ చేయబోతున్నారు. పరిశుద్ధాత్మ కుమ్మరింపు ప్రజల మీద కుమ్మరించబడబోతుంది. జీవితాలను మార్చే వాక్య సందేశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు అందించబోతున్నారు. అంత మాత్రమే కాదు, నెమ్మది లేని వారు నెమ్మది పొందుకోబోతున్నారు. మరి అలాగే వ్యాధుల్లో ఉన్నవారు బాగుపడబోతున్నారు. అంత మాత్రమే కాదు, బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలగబోతుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా మీ కుటుంబాలతో కలిసి రండి, దైవ దీవెనలు పొందండి. Praise the Lord. ఎలా ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా? ఉదయమే లేవగానే ప్రార్థించి దేవుని వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. అలాగే దేవుడిచ్చే ప్రతి వాగ్దానం వింటూ ఎంతగానో ఆశీర్వదించబడి దీవించబడుతున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఈ దినం వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదా. దేవుడు మన కొరకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. జెఫన్యా గ్రంథము మూడవ అధ్యాయము పదిహేనవ వచనం మధ్య భాగాన్ని చదువుకుందాం. మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకిచ్చి ఉన్నారు. మన దేవుడు మన శత్రువులను వెళ్ళగొట్టే దేవుడు. ఆయన ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడను అని దేవుడు చెప్తున్నారు. మీ కుటుంబాల్లో ఎంతోమంది శత్రువులు ఉన్నారు కదా. ఏ మన శత్రువులు ఎవరు అంటే ప్రియదేవుని బిడ్డ, మన శత్రువులు ఆర్థికపరమైన ఇబ్బందులే, అప్పు బాధలే, అనారోగ్య సమస్యలే, నిందలు, వేదనలు, శోధనలు, బాధలు, కష్టాలు, కన్నీటి పరిస్థితులు, అలాగే ఆత్మీయ జీవితంలో ఎదురవుతున్న ఇబ్బందులు. మరి ఈ శత్రువులన్నిటినీ కూడా జయించలేక, వీటి నుంచి విడుదల పొందుకోలేక అనుక్షణము బాధపడుతూ కృంగిపోతూ నలిగిపోయిన స్థితిలో మీరున్నారేమో. ప్రియ దేవుని బిడ్డ, ఇవన్నిటినీ మా వల్ల కావట్లేదండి, వీటన్నిటినీ జయించలేకపోతున్నామండి, వీటిని వెళ్ళగొట్టలేకపోతున్నామని కృంగిపోతున్నారేమో. ఈ ఉదయకాలం నీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత చక్కని మాట అండి. ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. ఇక నీకు ఆర్థిక పోరాటాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, వ్యాధి బాధలు ఉండవు. అన్ని సమస్యలను దేవుడు వెళ్ళగొట్టి ఉన్నాడు. మన శత్రువు అయినా మరి అపవాదిని కూడా దేవుడు నీ కుటుంబాన్ని వేధిస్తున్న అపవాదిని కూడా ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు. నీ కుటుంబంలో అసమాధానం కలిగించిన, నీ కుటుంబంలో నెమ్మది లేకుండా చేస్తున్న ఆ శత్రువుని వెళ్ళగొట్టి ఉన్నాడు. నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు కృంగిపోవలసిన అవసరం లేదు. నీ సమస్యలన్నీ పరిష్కరించబడి. వెళ్ళగొట్టిన వాడు ఎవరంటే సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా నీ శత్రువును వెళ్ళగొట్టి ఉన్నాడు. నీ కుటుంబంలో అన్ని సమస్యలు పరిష్కరించి సమాధానం, శాంతిని ప్రభు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఈ వాగ్దానం బట్టి ధైర్యం తెచ్చుకోండి, నెమ్మదితో ఉండండి, సంతోషంతో ప్రభుని స్తుతించండి. ఈ చక్కటి వాగ్దానం దేవుడు మీకు ఇచ్చినందుకు, మనకిచ్చినందుకు మరి అందరం కూడా యేసయ్యకు thanks చెప్తూ మరి అందరం కూడా కలిసి ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. Thank you father. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలు అయ్యా. ఇదిగో తండ్రి, మా శత్రువులు వెళ్ళగొట్టి ఉన్నందుకు నీకే స్తోత్రాలు. నా ప్రభా, కుటుంబాల్లో ఆర్థికపరమైన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, వ్యాధి బాధలు, నిందలు, కష్టాలు, శోధనలు, నిరుద్యోగ సమస్య అయ్యా, ఇదిగో తండ్రి అనేక రకాల సమస్యల్లో అయ్యా నాయన నీ బిడ్డలు అల్లాడిపోతూ ఉన్నారు. తండ్రి నాయన, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ సమస్యల శత్రువులై అయ్యా ప్రజల కుటుంబాల్లో నెమ్మది లేకుండా, వ్యక్తిగతంగా నెమ్మది లేకుండా అనేక రకాల శోధనలు కలుగజేస్తూ ఉండగా అయ్యా ప్రతి శత్రువుని నేను వెళ్ళగొట్టి ఉన్నానని నువ్వు మాట్లాడినందుకు వందనాలు. ఇంకా ఏ ఏ శత్రువు దాడి ఏ కుటుంబంలో ఉండడానికి వీల్లేదు, ఏ సంఘంలో ఉండడానికి వీల్లేదు, ఏ వ్యక్తి జీవితంలో ఉండడానికి వీల్లేదు, ఏ అనారోగ్య సమస్యలు ఉండడానికి వీల్లేదు. ప్రతి శత్రు కాడిని మీరు విర్రగొట్టినందుకు నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తూ నా నీ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చి మహిమ పొందుకొనమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.